Hi, welcome back to my channel. ముందు షార్ట్స్లో హల్దీ పందిరాట అన్ని వీడియోస్ చూసేసారు కదా. ఇది హల్దీ నెక్స్ట్ డే వీడియో. స్వీట్స్ అయితే ప్యాక్ చేసేసి పక్కన పెట్టేసాం. గోరింటాకు కూడా మిక్సీ చేసి ఉంచుకున్నాం. లంచ్ కంప్లీట్ చేసేసి గోరింటాకు పెట్టుకోవడం అయితే స్టార్ట్ చేసేసాం. అలా అందరూ కూర్చుని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ గోరింటాకు అయితే పెట్టుకుంటున్నాం. మెహందీ లాగా కిడ్స్ అందరికీ ఫాస్ట్గా మెహందీ పెట్టేసి పక్కన అయితే కూర్చోబెట్టేసాం. ఇంకా అందరం ఇలా పెట్టేసుకుంటున్నాం. ఏంటి హడావిడి అనుకుంటున్నారా? ఇవి మా పెద్దన్నయ్య కొడుకు ఉపనయనంవి. సో మీరు ఒక్కసారి ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ చూడండి, ఇంకా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్న వదిన ఒక సాంగ్ పాడింది, అది ఈ వీడియో లాస్ట్లో అయితే పెడతా, చూసేయండి మీరు కూడా. ఈలోపు మా వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఇంకా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
चत्वारि वागात्मकं प्रणवस्वरूप वक्रतुण्डं निरन्तरं निखिलचन्द्रखण्डं निजवाम।